మీ అమ్మాయికి గాని అబ్బాయికి గాని పెళ్లి ఒక సమస్యలాగా మారిందా? పెళ్లి సంబంధాలు చూసి చూసి విసుగు చెందేరా? అయితే మీ ఇంట కళ్యాణ గంటలు మోగాలంటే ఉందిగా మన Chirukuri marriage bureau. Register number 102/2019. గత 4 సంవత్సరాలుగా అపారమైన అనుభవంతో వేలాది మంది కుటుంబాల కలయికకు సూత్రధారి అయిన ఏకైక వివాహ వేదిక చిరుకూరి మ్యారేజ్ బ్యూరో. అన్ని కులముల వారికి వివాహ సంబంధములు కుదర్చబడును. పరిచయం మా వంతు, విచారణ మీ వంతు. Proprietor Mallikarjunarao BA, Chirukuri marriage bureau, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. Cell 8464986868.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ముక్కోటి ఏకాదశి పండుగ సందర్భంగా ఈరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచే దర్శిలోని పొదిల్ రోడ్లోని గాంధీనగర్లో గల శ్రీ కోదండరామస్వామి దేవస్థానమునకు భక్తుల రాకపోకలు ప్రారంభం కాగా, భక్తులచే సుందరంగా అలంకరణ చేయబడిన శ్రీ సీతా సమేత శ్రీరామచంద్రుని అలాగే లక్ష్మణ ఆంజనేయ స్వాములను భక్తులు దర్శించుకొని పూజా కార్యక్రమాల్లో పాల్గొని పూజించారు. ఆలయం వేద పండితుల మంత్రోచ్చరణలతో ధూపదీప నైవేద్యములతో కళకళలాడగా భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ముక్కోటి ఏకాదశి పండుగ కార్యక్రమం ఆనందోత్సాహాలతో జరిగింది.
నుంచి 9 గంటల వరకు ఉంటుంది. కనుక వచ్చే వారందరూ కూడా స్వామివారిని దర్శించుకొని, ఈరోజు శనివారము మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇంకా ఎవరైనా దాతలు అయినా కనుక వచ్చిన వారందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇంకొచ్చేపట్లో భజన కార్యక్రమం మొదలవుతుంది.